Hi, hello, welcome to my YouTube channel Friendly World cooking videos. Cooking video సిరీస్లో భాగంగా ఈరోజు క్రిస్పీ పోటాటో ఫింగర్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. క్రిస్పీ పోటాటో ఫింగర్స్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: మీడియం సైజ్ బంగాళాదుంపలు రెండు, bread powder fifty grams, cornflour fifty grams, oregano half teaspoon, salt రుచికి సరిపడా, కారం హాఫ్ టీ స్పూన్. తయారు చేసుకునే విధానం: ఈ క్రిస్పీ పోటాటో ఫింగర్స్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక స్టీమర్ని పొయ్యి మీద పెట్టుకొని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపల ముక్కలను వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకున్న ముక్కల్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ఫర్దర్గా కుక్ అవ్వకుండా కూల్ వాటర్ని పోసుకోవాలి. ఆ తరువాత ఈ ముక్కల్ని ఒక టిష్యూ పేపర్ మీద పెట్టుకుని వాటర్ మొత్తం పీల్చుకునేలా చేయాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత బంగాళాదుంప ముక్కల్ని వేసుకుని నైంటీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఉంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో ఫిఫ్టీ గ్రామ్స్ కార్న్ఫ్లోర్ పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా ఆరెగానో వేసుకుని విస్కర్తో కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసి పై కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. డీప్ ఫ్రై చేసిన బంగాళాదుంప ముక్కల్ని వేడి చల్లారిన తరువాత మిక్సింగ్ బౌల్లో వేసుకుని ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఒక్కో బంగాళాదుంప ముక్కను తీసుకుని బ్రెడ్ పౌడర్లో వేసుకుని ముక్కలకి పట్టించుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని పట్టించిన తరువాత మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా ఉండే potato fingers రెడీ. దీనిని మయోనైస్తో కానీ టమాటో కెచప్తో కానీ తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచండి. ఇలా చేయటం వల్ల మా వీడియోస్ అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.